Welcome to Vasapitta Kaburlu. అందరికీ శుభాకాంక్షలు వినాయక చవితికి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం వినాయకులే ఉన్నారు. చాలా బాగున్నాయి, నాకు కూడా నచ్చాయి. కానీ కొంచెం క్లా బాగుంటాయని తీసుకోలేవు అవి. కానీ సూపర్ షాప్ కూడా వెళ్ళాము. ఒక గణేషుడు తీసుకుందాం అనుకున్నాము, కానీ అది పెద్దగా ఉంది వద్దులే నేను అనుకున్నాను. కానీ షాప్లో సూపర్ ఉన్నాయి తెలుసా. ఇక్కడ బ్లాక్ వినాయకుడు నాకు నచ్చింది, సూపర్ ఉంది. కానీ ఎక్కువ రేట్ చెప్పారు. ఫైనల్గా మేము ఇది తీసేసుకున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ అన్ని పత్రికలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మాకు దగ్గర దగ్గరగానే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ మొత్తం తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఒకటి ఒక థింగ్ సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ. ఇక తక్కువ రేట్స్ ఉంటాయి అన్నమాట. లైక్ ఫిఫ్టీ. ఈ మామిడికాయ లీవ్స్ అయితే చాలా రేటుగా ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్, టెన్ రూపీస్ కూడా దొరకట్లేదు ఒక్కట. సో ఇక్కడ వినాయకుడు ఇంకా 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 పెడతానే ఉన్నారు, పెడతానే ఉన్నారు, కొంటున్నారు కొంటున్నారు. నిన్న రాత్రి నుంచి అన్ని వినాయకులే వెళ్తా ఉన్నాయి, వెళ్తా ఉన్నాయి, సోల్ అవుతా ఉన్నాయి, సోల్ అవుతా ఉన్నాయి. మేము అదేంటి స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాము ట్రాఫిక్ నుంచి. మా ఫా మా అక్కేమో పట్టుకుంది మాట వినాయకుడు చాలా వెయిట్గా ఉందని. నేనేమో మామిడి ఆకులు పట్టుకుని మామిడి ఆకులు పట్టుకున్నాను. ఇక్కడ మేము గొడుగులు కూడా కొందాం అనుకున్నాం, కానీ వద్దులే అనుకున్నాము. ఇక్కడ పూలు ఉన్నాయి చూసా, నేను ఎలా డాన్స్ చేస్తున్నాను. ఇక్కడ పూలు. మా ఫైనల్గా మా డాడీ మా డాడీ టర్న్ వచ్చింది, ఇచ్చేసాము. కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత మాకు ఇచ్చేసాను, ఎందుకంటే లోపల పెట్టడానికి. కానీ లిఫ్ట్ నుంచి వచ్చేసిన తర్వాత నేను పట్టేసుకున్నాను. ఇది మా ఇల్లు అనుకోండి. ఇప్పుడు దేవుడి గడికి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇది మండపము, ఇది గోడ, గణేశుడు. అండ్ ఇక్కడ అక్కడ ఫ్లూట్ లేదు కాబట్టి ఒక స్టిక్ పెట్టేశాము. అదైనా బాగానే ఉంది, ఏం కాదు. ఇప్పుడు ఫస్ట్ బుక్కి నేను ఓం రా చేసుకున్నాను. నాకేం భయం వేసింది, టీచర్స్ తిట్టారు టీచర్స్ తిడతారా, కానీ ఏం తిట్టలేదు మాట. ఏం లేదు ఏం లేదు నేనే అనుకున్నాను. దాని తర్వాత అన్నీ పెట్టేసుకున్నాను, అన్ని బుక్స్కి పెట్టేసుకున్నాము. ఓం ఓం ఓం. ఇక్కడ చిన్న చిన్న బుక్స్కి నోట్ బుక్స్కి పెట్టుకున్నాం. పైన అయితే కొంచెం ఏం ప్రాబ్లం ఉండదు కదా, సో అందుకే పైన పెట్టుకున్నాను. ఇది మన ఫైనల్ లుక్ మాట. చాలా బాగుంది కదా, మీకు నచ్చి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది గణేశుడు, ఈ పత్రికలు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పత్రికలు ఉన్నాయి. ఇక్కడ పూలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి. సో ఇక్కడ మా మమ్మీ ఫోర్ ఓ క్లాక్కి లేచి మొత్తం స్వీట్స్ మొత్తం చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి మాట. పైన పత్రికలు పెడుతున్నాము. ఇదేమో చూసేగానే తినేయాలనిపిస్తుంది. మీరు గెస్ చేస్తారు ఈ ఫుడ్? ఎస్, ఎందుకంటే కస్టర్డ్ యాపిల్ మాట. నాకు చూసేగానే చిన్నగుంది, తినేయాలి తినేయాలి తినేయాలి. కానీ అది తప్పు కదా, నేను కూడా అనుకో. ఇదైతే మూడు వచ్చాయి కస్టర్డ్ యాపిల్. నేనేం పెట్టేస్తున్నాను పైన, మా అక్క హ్యాండ్ ఓవర్ చేస్తుంది, నేనేం పైన పెట్టేస్తున్నాను. ఈ దండ కూడా కొన్నమాట, సూపర్ ఉంది. అవుట్ఫుల్ అయితే బాగుంది. ఇది మా మదర్ దండలు మొత్తము టై చేసి రాత్రి రాత్రికి చేసింది మాట. నందీశ్వర ఉన్నాడు, పైన పత్రికలు పెట్టేసా. అండ్ ఇది డెకరేషన్ మొత్తం మా ఫాదరే చేశారు. Eleven o'clock eleven thirty వరకు. నాకు కూడా తెలీదు ఎప్పుడు చేశారో. మీకు నచ్చితే, ఇవన్నీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇదేమో ఫైనల్ అవుట్పుట్ మాట. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Happy once again happy Vinayaka Chavithi. Bye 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 bye.